ఆడియో తీసుకుంటా, నీ ఇష్టం.
దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత. 2.0, 2.0, 2.0, 2.0, 2.0. OTP system, OTP system, OTP system, OTP system, OTP system.
Good morning. శుభోదయం ఉంది కదా, ఏం లేదు, జలుబు దాని కింద జలుబు.
నందు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉన్నటువంటి రైటర్లందరూ ఈ 2.0 విధానం వల్ల, ఓటీపీల వల్ల కస్టమర్లు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక్కో డాక్యుమెంట్కు 10 మంది ఎగ్జిక్యూటివ్స్, ఒకరు క్లై ఉంటారు. ఓటీపీ నంబర్లు కొంతమందికి వచ్చి కొంతమందికి రాక, ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ జరగక చాలా ఇబ్బంది జరుగుతున్నది. అందుకోసము గవర్నమెంట్ ప్రతి విషయాన్ని కొద్దిగా దూరంగా ఆలోచన చేసి ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పన్నెండు ఆల్రెడీగా ఇంకా 16 అంతే. దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత. 2.0, 2.0, 2.0. OTP విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రం అంతటా ఈరోజు పెన్ డౌన్ చేస్తున్నటువంటి మా సహోదర దస్తావేజ్ లేఖర్లు మరియు స్టాంప్ వెండర్లకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు సమ్మె ప్రారంభించి మూడవ రోజు. కానీ ఈ ప్రభుత్వం స్పందించి మేము కోరుకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి 2.0 విధానంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉన్నటువంటి ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా సర్వర్ను బాగా స్పీడ్గా ఉండే విధంగా సాంకేతిక లోపాలను సవరించాలి. ఇంకా ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి ఎడిట్ ఇండెక్స్ సిస్టమ్ను దాన్ని త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలి. ఈ రోజు వరకు ఉన్నటువంటి కొన్ని సిస్టమ్స్ను ప్రభుత్వం పక్కన పెట్టడం జరిగింది. ఆ కోవలోకి వస్తే ప్రైవేట్ అటెండెన్స్ అంటే ఈ విధానము రోగులకు, రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న వారికి, వృద్ధులకు ఇది వర్తిస్తుంది. వాళ్ళు ఉండే చోటికి వెళ్ళే సిస్టాన్ని రద్దుపరిచింది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారు. దాన్ని మళ్ళీ పునర్ప్రారంభించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజుతో మా సమ్మె రోజులు అనుకున్న సమ్మె 3 రోజులు ముగుస్తాయి. ప్రభుత్వాలు వీటిపై దృష్టి సారించి సరి చేయకపోతే ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి మేమందరము మేము సంఘ పెద్దల మందరం చెప్పి తీర్మానించుకున్నాము. కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో ఈ ప్రక్రియలో ఉండే లోపాలను ప్రభుత్వం సవరించి త్వరితగతిన ప్రజలకు సమస్యల నుంచి పరిష్కారం ఇప్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ విషయాన్ని ఈ రోజు వరకు మీడియా ద్వారా ప్రజలకు చేరవేస్తున్నటువంటి మీడియా మిత్రులకు మరియు ఈ రోజు వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మేము చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతు తెలిపినటువంటి ప్రజలకు, మా దస్తావేజ్ లేఖర్లకు, స్టాంప్ వెండర్లకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్
ఇది పడి తహసీల్దార్ కార్యాలయం.
5.0 అంటే ప్రైవేటీకరణ. మాట్లాడమ్మా, చెప్పే
ఓటీపీ విధానాన్ని
ఓటీపీ విధానాన్ని
2.0 2.0 2.0 రిజిస్ట్రేషన్లోని సమస్యలన్నింటినీ, రిజిస్ట్రేషన్ విధానంలో సమస్యలన్నింటినీ.
వద్దు, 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 పరిష్కరించాలి. దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత. 2.0 2.0 2.0 2.0 2.0. OTP విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని. ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత. 2.0 2.0 2.0 2.0 2.0. దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత.